Power star Pawan Kalyan వ్యక్తిత్వం ఏంటో దగ్గర వారికి తప్ప ఎవరికీ అర్థం కాదు. తనకి నచ్చిన వారికి pawan రకరకాల బహుమతులు ఇస్తూ సర్ప్రైజ్ చేస్తూ ఉంటాడు. తన ఫామ్ హౌస్లోని పండ్లను ఇంకా రకరకాల బహుమతులను ఇస్తూ ఉంటాడు. pawan బహుమతులు అందుకున్న వారందరూ కూడా సర్ప్రైజ్ అయ్యి చాలా సంతోషిస్తారు. అది చూసి pawan ఇంకా సంతోషిస్తాడు అని చెప్పొచ్చు. తాజాగా pawan ఇచ్చిన గిఫ్ట్ వల్ల చాలా సర్ప్రైజ్ అయిన హీరోయిన్ ఒకరు తన సంతోషాన్ని సోషల్ మీడియా ద్వారా పంచుకుంది. pawan trivikramల తాజా చిత్రంలో హీరోయిన్గా నటిస్తున్న Anu Emmanuel pawan అప్పంను బహుమతిగా పంపాడట. pawan తన కోసం అప్పం మరియు రకరకాల కూరలు వండించి పంపాడని, వాటిని చూసి చాలా సంతోషించా అని, ఇది ఎప్పటికీ మర్చిపోలేని మెమరీ అంటూ అను చెప్పుకొచ్చింది. షూటింగ్ విరామం సమయంలో ఓసారి pawan తనను నువ్వు ఏది ఇష్టంగా తింటావు అని అడిగాడట. అందుకు తాను అప్పం అంటే ఇష్టమని చెప్పానని, అప్పుడేదో క్యాజువల్గా అడిగాడనుకున్నా, కానీ ఇలా సర్ప్రైజ్ ఇవ్వడంతో చాలా సంతోషంగా ఉంది అని Anu Emmanuel చెప్పుకొచ్చింది. అప్పం అంటే మన దగ్గర ఉండే అట్ల లాంటివి. వీటిని ప్రత్యేకంగా pawan తయారు చేయించి Anu Emmanuel పంపాడట. వాటిని చూసి అను సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోతోంది.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.